నమస్తే, T9News కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ తాలూకా కౌటాల మండలంలోని సదాశివపేట గ్రామంలో గణేష్ ని స్థాపించడం జరిగింది. దీనికి పూరిలోని ప్రజలు భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజలు చేయడం జరిగింది. చిన్న పెద్ద అందరూ పాల్గొన్నారు. విజయవంతంగా వినాయకుని మున్నూరు కాపు సంఘం యొక్క భవనంలో నిలబడడం జరిగింది. తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు అందుకు గణనాథుని భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది.
Welcome to T nine News. Komuram Bheem Asifabad జిల్లాలోని సిర్పూర్ తాలూకాలోని కౌటాల మండలంలో ఉన్నటువంటి మండలంలోని సదాశివపేట గ్రామంలో వినాయకుని యొక్క వినాయకుని తీ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగలో వినాయకుని నిలుపుకొని వారి యొక్క పూజలను, వారి యొక్క ఆచారాలను ఈ యొక్క గ్రామ ప్రజలు అందరూ కలిసి ఉమ్మడిగా ఒక చంద రూపంగా వేసుకొని ఈ యొక్క వినాయకుడిని నిలుపుకోవడం జరిగింది. ఈ వినాయకునికి అందరూ వారి యొక్క సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. Thank you T V nine News.
నేడు హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే పండుగలలో ఒకటైన వినాయక చవితి నేడు మనం జరుపుకోవడం జరుగుతుంది. చూసినట్లయితే మన కౌటాల మండలంలోని సదాశివపేట గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ బీసీ భవన్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో పెద్ద ఎత్తున మేము వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకుడిని తదనంతరం తొమ్మిది రోజులు పూజలు అందుకున్న వినాయ వినాయకుడిని దగ్గరలో ఉన్నటువంటి చెరువులో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా హిందువులు ఎంతో భక్తితో జరుపుకుంటున్నారు ఈ పండుగ. ఈ గ్రామంలోని పిల్ల పెద్దలందరూ కూడా ఎలాంటి వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితి ఉత్సవాల్లో చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పూజించడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఈరోజు మనం మన ఊర్లో ఉన్నటువంటి బీసీ భవన్ వద్ద వినాయకుడిని ప్రతిష్ఠించి నేటి నుంచి తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహించడం జరుగుతుంది.